Hello guys, welcome to Sushmaraghu vlogs. ఇది నా ఫస్ట్ వ్లాగ్ బేసికలీ. ఈరోజు మేము వెళ్తున్నాము టెంపుల్కి. టెంపుల్ నేమ్ వచ్చేసి శివ విష్ణు టెంపుల్. అది మెల్బోర్న్ నుంచి వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అట్లా డిస్టెన్స్ ఉంటుంది. కొంచెం దూరమే, బట్ అక్కడ చాలా పీస్ఫుల్గా బాగుంటుంది. టెంపుల్ కూడా చాలా పెద్ద ఉంటుంది. నేను ఇవాళ వీడియోలో చూపిస్తా. అండ్ మేము వెళ్ళేటప్పుడు మధ్యలో సిటీలో, మెల్బోర్న్ సిటీలో నుంచి వెళ్ళాలి. సో అక్కడ క్యాప్చర్ చేసిన కొన్ని వీడియోస్ కూడా ఇందులో పెట్టా. అండ్ చాలా బాగుంటుంది. ఇట్లా ఫ్లైఓవర్ నుంచి వెళ్ళేటప్పుడు త్రూ అవుట్ సిటీ అంతా, మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది. యా, ఇలాగా ఇంకా నైట్ చాలా బాగుంటుంది అసలు. అండ్ ఈ వీడియో వచ్చేసి నా ఫస్ట్ వ్లాగ్ కాబట్టి నేను ఏదైనా మిస్టేక్స్ చేస్తే నాకు ఖచ్చితంగా చెప్పండి ప్లీజ్, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నా కదా, సో అందుకని. అండ్ ఇంకా అండ్ యా, ఇది టెంపుల్ చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది లోపల కూడా. బట్ అది నేను వీడియో తీయలేదు, ఎందుకంటే లోపలికి కెమెరాస్ అలో చేయరు కదా, ఎందుకు మళ్ళీ ఇబ్బంది అని చెప్పేసి తీయలేదు. అండ్ యా, టెంపుల్కి నేను, మా హస్బెండ్ అండ్ మా ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చినాము. అండ్ యా, వీళ్ళే వీళ్ళే మా ఫ్రెండ్స్. టెంపుల్ ముందు పార్క్ కూడా చాలా పెద్ద ఉంటుంది. అంటే అక్కడ కూర్చొని ఇట్లా టెంపుల్ చూస్తూ ఉంటే ఏదో మంచిగా పీస్ఫుల్గా అనిపిస్తుంది, భలే అనిపిస్తుంది కదా. అక్కడ ఉంటుంది గంట, యా, చాలా పెద్ద గంట అది. అండ్ ఇది గణేష్ టెంపుల్ ముందే ఉంటుంది ఆ టెంపుల్కి ముందే. అండ్ ఇది వచ్చేసి శివ విష్ణు టెంపుల్. శివుడు అండ్ వెంకటేశ్వర స్వామి అందరూ దేవుళ్ళు ఉంటారు కామన్గా, మొత్తం అందరూ ఉంటారు అందులో. అండ్ చాలా బాగుంటుంది ఆ ప్లేస్ కూడా. యా, ఏదో కొంచెం తీసా వీడియో లోపల. అండ్ బయటికి వస్తే ఇట్లా పీకాక్స్ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి.
Yellow peacocks.
మొత్తం భలే ఉంటుంది అసలు. వాటి ఫెదర్స్ కట్ చేసినట్టున్నారు అసలు. ఇదివరకు వెళ్ళినప్పుడు చాలా పెద్దగా ఉంటుండే, అసలు మరీ చిన్నగా కనిపించినాయి ఆ పీకాక్స్ ఫెదర్స్. అండ్ ఇది కోడి అనుకుంటా. యా, అండ్ భలే ఉంటుంది అసలు అక్కడ. అక్కడ చిన్న మంచిగా ప్లే ఏరియా కూడా ఉంటుంది, ఉయ్యాలలు అవన్నీ పిల్లలు ఊగనీకి బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ చాలామంది వస్తారు ప్రతిసారి.
పీజియన్స్. అండ్ ఇది పక్కనే ఒక రెస్టారెంట్, అంటే మేబీ ఇది టెంపుల్కి సంబంధించిందే అనుకుంటా. బయటితో కంపేర్ చేస్తే ఇక్కడ ఫుడ్ కూడా చాలా తక్ కంపేర్ చేస్తే తక్కువ ఉంటుంది కాస్ట్. సో లోపల కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అసలు ఏదో ఒక ఫంక్షన్ హాల్ లాగా ఉంటుంది, అంత స్పేషియస్గా. ఎట్ ఎ టైం ఇట్లా వన్ ఫిఫ్టీ మెంబర్స్ అట్లా కూర్చొని తినేలాగా ఉంటుంది. చాలా పెద్దది. అండ్ యా, మా హస్బెండ్ ఇప్పుడు వీడియో తీస్తున్నాడు. And yeah, there we go. చూడండి ఎంత పెద్ద ఉంది, చాలా పెద్ద ఉంటుంది. అండ్ ఇక్కడ మనం ఫుడ్ ఆర్డర్ చేయాలంటే క్యూలో నిల్చోవాలి.
ఏం చేస్తున్నావు?
కచోరీ అండ్ సమోసా.
ఓ ఓకే, కచోరీ అండ్ సమోసా. ఇదేం sauce?
Tomato
Tomato sauce. Hello dosa with coconut chutney, tomato chutney, sambar. అది set dosa, same same chutneys. Tawa idli ఇది.
పొడి కారం ఇది.
తవా ఇడ్లీ కాదంట, పొడి కారం ఇడ్లీ. ఇది ప్లెయిన్ దోశ. ఇది లోకిది, ఇది వెంకిది, ఇది రఘుది, ఇది నాది.
రెండు
టెంపుల్కి వస్తే పక్కా ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్తాము. సో మనకి సౌత్ ఇండియన్ ఫుడ్ దొరకడం కూడా చాలా తక్కువ కదా ఇక్కడ. అండ్ యా, ఫుడ్ చాలా బాగుంది. అండ్ ఆ రోజు ఈవినింగే మేము షాపింగ్ సెంటర్కి వచ్చినాము క్రాక్స్ కొనుక్కుంటా అంటే. ఇక్కడ ఏమైందంటే మా ఆయన క్రాక్స్ కొనుక్కున్నాడు,
ఎస్కలేటర్
Maybe I five.
చెప్పులు. సో దానికి ఎయిటీ డాలర్స్ అయింది. అవి పెట్టుకోనికి బ్యాగ్కి ఫైవ్ డాలర్స్ అంట.
జిపి ఫ్లవర్
కొనలే, తీసుకోలేదు. మేబీ అది కూడా వాళ్ళ స్ట్రాటజీ అనుకుంటా. అంటే చెప్పులు ఏం చేతిలో పట్టుకొని వెళ్ళలేరు కదా, బ్యాగ్కి ఖచ్చితంగా పెట్టాలి అని. మరీ ఫైవ్ డాలర్సా, పెట్టలేదు. ఇప్పుడు అదే. సో నేనైతే ఏం కొనలేదు. బట్ కొన్నాక మా ఆయన రియాక్షన్ చూడాలి అసలు. చెప్తా అంటే షాక్ అయ్యిండు, ఫైవ్ డాలర్సా మరి అని చెప్పేసి.
మొన్న ఎయిటీ డాలర్స్ పెట్టి బ్యాగ్ ఇవ్వండి అని అంటే వాళ్ళు బ్యాగ్ కూడా ఫైవ్ డాలర్స్ ఛార్జ్ చేస్తున్నారు. సో నాకు బ్యాగ్ ఏం అవసరం లేదు, నేను చేతిలో పట్టుకొని పోతా అని చెప్పింది.
నాకు మాత్రం బాగా ఎక్కువనే కాస్ట్ అనిపించింది. అండ్ యా, మీకు కనుక ఈ వీడియో నచ్చి ఉంటే please like, share and subscribe. If any mistakes చేస్తే మాత్రం నాకు పక్కా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా దాంట్లో
చూపిపోయినా అట్లా.
చూపించా.
నుంచి నేర్చు.